786 News Channel Media. Your voice, our report.
44వ division మహబూబ్ ఖాన్ పార్క్ కి మంత్రి నారాయణ గారు రావడం జరిగింది. ఈ సందర్భంగా నారాయణ గారు మాట్లాడుతూ పిల్లలకి సెలవులు రాకముందే పార్క్ పనులు కూడా పూర్తి చేయాలని చెప్పి అధికారిని ఆదేశించారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్నవారు 44వ division TDP incharge Hari, TDP తమ్ముళ్ళు, కార్యకర్తలు పాల్గొన్నారు.
డివిజన్ లోని మహబూబ్ ఖాన్ పార్క్ ని అంత పార్క్ వర్క్ పూర్తయిన తర్వాత ఒకసారి సందర్శించడానికి నారాయణ సార్ రావడం జరిగింది. నారాయణ సార్ గెలిచిన వెంటనే ఈ విధంగా పార్కులు నెల్లూరులో సిటీలోని పార్కులను డెవలప్ చేయటం, ప్రజలకు అందుబాటులో తేవటం చాలా గొప్ప విషయం. చాలా మంది దీన్ని సంతోషంగా ఉన్నారు. ఎందుకంటే రోజు ఇంతకు ముందు ఈ పార్కును పట్టించుకున్న నాదుడు లేడు. గతంలో వైసీపీ గవర్నమెంట్లో నేను 2-3 సార్లు కంప్లైంట్ చేశాను, కానీ ఉపయోగం లేకుండా పోయింది. సార్ వచ్చిన వెంటనే ఈ విధంగా చేయటం, నిద్ర లేకుండా సారు సుమారు 2 రోజుల నుంచి తెల్లవారుజామున 5 గంటలకి మొదలుపెట్టి ఇప్పుడు 10 గంటల దాకా చూస్తున్నారంటే సార్ యొక్క కమిట్మెంట్, ప్రజలకి మౌలిక వసతులు కల్పించాలనే ఉద్దేశం సార్కి ఏ విధంగా ఉందనేది ఈ సందర్భంగా తెలుస్తుంది. కనుక సార్కి 44 డివిజన్ తరపున, ప్రజల తరపున, అందరి తరపున పేరు పేరున సార్కి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
వీడియో కనుక మీకు నచ్చినట్టయితే please like, share, follow, subscribe. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి.